నార్త్ కాశ్మీర్లో బండిపోర జిల్లాలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఆర్మీ వాహనం ప్రమాదవశాత్తు లోయలో పడి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. శనివారం ఉదయం సైనికులతో వెళ్తున్న వాహనం ఎస్కే పైన్ ప్రాంతంలో మలుపు తిరుగుతుండగా రోడ్డుపై నుంచి జారి కిందనే ఉన్న లోయలో పడింది. రోడ్డు జారుగా ఉండడంతో వాహనం అదుపు తప్పి ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు, సహాయక బృందాలు వెంటనే అక్కడికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారని అధికారులు తెలిపారు. గాయపడిన వారిని వాహనం నుంచి బయటకు తీసి జిల్లా ఆసుపత్రికి తరలించామని తెలిపారు. ఆసుపత్రికి తరలిస్తుండగా ఇద్దరు జవాన్లు మృతి చెందినట్లు తెలిపారు. తీవ్రంగా గాయపడిన వారిని అడ్వాన్స్ మెడికల్ ట్రీట్మెంట్ కోసం శ్రీనగర్ ఆసుపత్రికి తరలించామన్నారు. ప్రమాద ఘటనపై అధికారులు విచారణ జరుపుతున్నారు. నార్త్ కాశ్మీర్లో బండిపోర జిల్లాలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఆర్మీ వాహనం ప్రమాదవశాత్తు లోయలో పడి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. శనివారం ఉదయం సైనికులతో వెళ్తున్న వాహనం ఎస్కే పైన్ ప్రాంతంలో మలుపు తిరుగుతుండగా రోడ్డుపై నుంచి జారి కిందనే ఉన్న లోయలో పడింది. రోడ్డు జారుగా ఉండడంతో వాహనం అదుపు తప్పి ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు, సహాయక బృందాలు వెంటనే అక్కడికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారని అధికారులు తెలిపారు. గాయపడిన వారిని వాహనం నుంచి బయటకు తీసి జిల్లా ఆసుపత్రికి తరలించామని తెలిపారు. ఆసుపత్రికి తరలిస్తుండగా ఇద్దరు జవాన్లు మృతి చెందినట్లు తెలిపారు. తీవ్రంగా గాయపడిన వారిని అడ్వాన్స్ మెడికల్ ట్రీట్మెంట్ కోసం శ్రీనగర్ ఆసుపత్రికి తరలించామన్నారు. ప్రమాద ఘటనపై అధికారులు విచారణ జరుపుతున్నారు.